యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతిగా కలుసుకోవడానికి దేవుడు మంచి సమయాన్ని అనుగ్రహించాడు. ప్రాముఖ్యమైనటువంటి సమయంలో నేను చెప్పాలనుకున్నటువంటి లేఖన భాగం ఏమనగా దుష్టకాలం నుండి విడుదల పొందుట అనేటువంటి అంశాన్ని తెలియజేస్తున్నాను. గలతీలకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 4వ వచనం, మన తండ్రి అయిన దేవుని చిత్త ప్రకారం క్రీస్తు మనల్ని ప్రస్తుతపు దుష్టకాలం నుండి విమోచింపవలనని మన పాపముల నిమిత్తము తన్ను తాను అప్పగించుకొనెను. దుష్టకాలము, ఈ కాలము దుష్టత్వంతో నిండిపోయిందంట. కాలములు, దినములు, సంవత్సరములు ఇవన్నీ కూడా దేవుని మూలముగా సృష్టించబడినవి. అయితే ప్రస్తుతపు దుష్టపు కాలముల నుండి విమోచింపవలనని మన పాపముల నిమిత్తము తన్ను తాను దేవునికి అప్పగించుకున్నాడు. ఎక్కడి నుంచి విడిపించాలంటే దుష్టపు కాలములో నుంచి, అనగా ఈ పాపపు లోకంలో ఉన్నదంతా శరీరాశ, నేత్రాశ, జీవపడమము. ఈ లోకంలో ఉన్నవాడు ఎవడనగా పడద్రోయబడినటువంటి దూత. ఈ పడద్రోయబడినటువంటి దూత ఈ దుష్ట కాలములో మనుషులందరినీ పట్టేసుకున్నాడు. అయితే దేవుడు ఏమంటున్నా అంటే మిమ్మల్ని ఈ దుష్ట కాలంలో నుంచి మిమ్మల్ని విడుదల చేస్తాను. అయితే విడుదల చేసినోడు ఎక్కడికి రావాలి? మీరు అనుకోవచ్చు, దుష్ట కాలంలో నుంచి విడుదల చేస్తే మళ్ళీ ఇదే లోకంలో జీవించుతున్నాము కదా. దుష్ట కాలంలో అంటే అర్థము నీవు జీవించేటువంటి జీవిత కాలము వ్యభిచారము, దొంగతనము, హత్యలు, మోసాలు, పాపాలు ఇవన్నీ కూడా నువ్వు ఎక్కడ జీవించుతున్నావు అంటే దుష్ట కాలంలో జీవించుతున్నావు. అయితే ఈ దుష్ట కాలంలో నుంచి నువ్వు బయటికి రావాలి. ఆ బయటికి ఎవరు అంటే క్రీస్తు ప్రభువారు విడిపిస్తారు. ఈ దుష్ట కాలంలో నుంచి నువ్వు బయటికి రావాలి అంటే కొలొస్సయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 13వ వచనంలో, ఆయన మనలను అంధకార సంబంధమైన అధికారంలో నుండి విడుదల చేసి తాను ప్రేమించిన తన కుమారుని యొక్క రాజ్య నివాసులుగా చేసెను. ఎక్కడి నుంచి? అంధకార సంబంధమైన అధికారంలో నుండి విడుదల చేసి ఈ చీకటిలో నుంచి మనల్ని విడుదల చేశాడు. ఈ విడుదల చేసి తాను ప్రేమించాడు. తాను ప్రేమించిన తన కుమారుని యొక్క రాజ్య నివాసులుగా చేశాను. ఈ యొక్క కుమారుడైనటువంటి క్రీస్తు ప్రభువారు భూమి మీద ఒక రాజ్యాన్ని స్థాపించాడు. ఆ దుష్టకాలంలో నుంచి ఈ రాజ్యంలోనికి రండి అని చెబుతున్నాడు. ఆ రాజ్యం ఏంటంటే క్రీస్తు ప్రభువారు నిర్మించినటువంటి సంఘమై ఉన్నది. ఆ రాజ్యంలోనికి రావాలంటే ఒకడు దేవుని వాక్యం వినాలి, విశ్వసించాలి, మారు మనసు పొందాలి, ఒప్పుకోవాలి, బాప్తీసం పొందాలి. ఈ బాప్తీసం పొందినటువంటి వ్యక్తి ఆ దుష్టకాలం నుంచి విడుదల పొంది దేవుని యొక్క రాజ్యము అనబడిన ఆయన సంఘంలోనికి, ఆయన శరీరంలోనికి వచ్చి ఉన్నాడు. అందుకే నికోదేముతో అంటాడు, ఒకడు నీటి మూలముగాను ఆత్మ మూలముగాను జన్మిస్తేనే కానీ వాడు నా రాజ్యంలోనికి ప్రవేశింపడు. ఆయన అంటాడు, నేను మరలా జన్మించాలనా, నా తల్లి గర్భంలో జన్మించాలన్నా నేను ముసలివాడను కదా అంటే, నీటి మూలముగా ఆత్మ మూలముగా దేవుని వాక్యం విని విశ్వసించి మారు మనసు పొంది ఒప్పుకొని బాప్తీసం పొందినటువంటి వాడు ఈ దుష్టకాలం అనబడిన పాపపు లోకములో నుండి క్రీస్తు ప్రభువారిలోనికి వస్తాడు. ఈ క్రీస్తు ప్రభువారిలోనికి వచ్చినటువంటి వ్యక్తి నూతన సృష్టి పొందినవాడు, నూతన హృదయము పొందినటువంటి వాడు, క్రీస్తు ప్రభువారి యొక్క సారూప్యంలోనికి మార్చబడినటువంటి వ్యక్తి. ఇంకొక లేఖనం చూసినట్లయితే పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 24వ వచనంలో, మనము పాపము విషయంలో చనిపోయి నీతి విషయంలో జీవించినట్లు ఆయన తానే తన శరీరమందు మన పాపముల నిమిత్తము మన పాపములు మాను మీద మోసుకొనెను. ఆయన పొందిన గాయముల చేత మీరు స్వస్థత నొందిరి. మన పాపముల విషయమై చనిపోయి, క్రీస్తు ప్రభువారు చనిపోయింది ఆయన పాపముల విషయం కాదు, మన పాపముల విషయంలో చనిపోయాడు. ఎందుకు చనిపోయాడు అంటే నీతి విషయమై జీవించినట్లు ఆయన తానే తన శరీరమందు మన పాపములను మ్రాను మీద మోసుకొనెను. మనము నీతి విషయమై జీవించున్నట్లు ఆయనే తానే శరీరమునందు మన పాపములను మాను మీద మోసాడు, చెక్క మీద మోసాడట. ఆయన పొందిన గాయముల చేత మీరు స్వస్థత నొందిరి. ఆయన పొందిన గాయముల చేత స్వస్థత అంటే ఈ భౌతిక సంబంధమైన స్వస్థత కాదు, ఇది రక్షణ అనబడినటువంటి స్వస్థత, ఆత్మ సంబంధమైనటువంటి స్వస్థత. ఆయన పొందిన ఈ గాయాలు ఉన్నాయి, ఆ గాయాలు, ఆయన కార్చిన రక్తము దేనికి స్వస్థత అంటే పాపము నుంచి విడుదల. ఎందుకంటే హృదయము మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి, ఇది వ్యాధితో నిండబడింది. ఆయన కార్చినటువంటి రక్తము దీనికి స్వస్థత అన్నమాట. చివరిగా కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయం 20 వచనంలో దేవుని రాజ్యం మాటలతో కాదు, శక్తితోనే ఉన్నది. అందుకే దేవుని యొక్క రాజ్యంలోనికి వచ్చినటువంటి వాళ్ళు అది మాటలతో లేదంట, దేవుని యొక్క రాజ్యము శక్తితో ఉన్నదని బైబిల్ గ్రంథం స్పష్టంగా చెబుతుంది. అయితే దేవుడు మనల్ని లోకాన్ని ప్రేమించి తన కుమారుని పంపించి ఆయన కుమారుని ద్వారా మానవులకు పాప విమోచన కలుగ చేసి మనల్ని దుష్టకాలం నుంచి విడుదల చేసి తన కుమారుని యొక్క రాజ్య నివాసులుగా చేశారు. ఇప్పుడు దేవుడు ఏమంటున్నాడంటే మీరు ఆయన రాజ్యంలోనికి రండి అంటే ప్రజలు అంటున్నారు, మేము ఆ రాజ్యంలోనికి రాము, ఈ దుష్టకాలంలోనే, ఈ పాప లోకంలోనే, దుష్ట కాలంలోనే మేము జీవించి దీంట్లోనే చనిపోతామని ప్రజలు అంటున్నారు. కానీ దేవుడు తన కుమారుని పంపించి దుష్టకాలం నుంచి విడుదల చేయాలనుకుంటే ప్రజలు మారటం లేదు. సహోదరుడా, ఈరోజైనా మారు. ఇదే రక్షణ దినము, ఇదే అనుకూల సమయము. కరోనాతో వేల మంది, లక్షల మంది చనిపోతున్నారు. రేపేం సంభవించునో నీకు తెలియదు. నీ జీవం అంతలో కనపడి మాయమైపోయే ఆవిరి వంటిది, గడ్డి పువ్వు లాంటిది. నువ్వు రేపు చనిపోతావో బ్రతుకుతో తెలియదు. అందుకే బైబిల్ చెబుతుంది, దేవుడు మిమ్మల్ని దుష్టకాలం నుంచి విడుదల చేయనని. ఇదే రక్షణ దినమని బైబిల్ గ్రంథం చెబుతుంది. రేపు రక్షణ దినమని బైబిల్ చెప్పలేదు. ఇదే రక్షణ దినము, ఇదే అనుకూల సమయమని బైబిల్ గ్రంథం చెబుతుంది. అందుకే అపొస్తలుల కార్యము 16వ అధ్యాయంలో పౌలు సీలను జైల్లో వేసినప్పుడు, వాళ్ళు ప్రార్థన చేసినప్పుడు అర్ధరాత్రి వాళ్ళు బాప్తీసం పొందిరి. వారి గాయములు కడుగుకొనేను, వారి పాపాలు అర్ధరాత్రి కడుక్కున్నారండి.
సో సహోదరుడా, కరోనాతో చనిపోతున్నారు చాలామంది. ఆ చనిపోయే వాళ్ళు రక్షణ లేకుండా, దేవుని ఎరగకుండా చనిపోయే వాళ్ళంతా నరకానికి వెళ్తారు. నీకు సమయం ఉంటే రక్షింపబడు, నీ పాపములను నువ్వు కడుక్కొనమని ప్రభు పేరిట తెలియజేస్తున్నాను. అందరికీ వందనములు.